హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇదే నా లాస్ట్ వీడియో. ఈ ఇయర్లో ఇంకా నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి వీడియోస్ అయితే పెడతాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ సరిపడా వేడి వాటర్ అయితే ఒక స్టవ్ మీద అయితే కాగబెట్టుకుంటున్నాను. వేరే స్టవ్ మీద పిల్లలకి చట్నీ కోసము పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఆ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే లోపలికి ఇక్కడైతే కర్రీలకి చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అందులోకి రెండు టమాటాలు, ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను చేసిన చిక్కుడుకాయ కర్రీ అయితే వెనకింటి ఆంటీకి చాలా ఇష్టము. నేను చిక్కుడుకాయ కర్రీలో ఎక్కువ టమాటాలు వేయను. హాఫ్ కిలో టమా హాఫ్ కిలో చిక్కుడుకాయలకి రెండు లేదా మూడు టమాటాలు వేస్తాను, ఇంకెక్కువ వేయను. ఎక్కువ వేస్తే పుల్లగా అనిపిస్తుంది చిక్కుడుకాయ కర్రీ. ఇక్కడ అయితే నేను కూరగాయలు కట్ చేసే లోపలికి పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాయి. ఫస్ట్ పచ్చిమిర్చిని ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు, అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా వేసుకొని ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటాను. అలా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకు ఆ బాండి పక్కన పెట్టి ఈ స్టవ్ మీద చిక్కుడుకాయ కర్రీ చేయడం కోసం గిన్నె అయితే పెట్టాను. వేరే స్టవ్ మీద వేడి వాటర్ కాగాయి కదా, ఇంకా అవి తీసి పక్కన పెట్టేసి ఇడ్లీ కోసం ఇడ్లీ పాత్ర పెట్టి వాటర్ అయితే మరుగుతూ ఉంటాయి. ఇంక ఈ స్టవ్ మీద తాలింపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని అందులోకి ఉప్పు, పసుపు వేసుకొని ఈ టమాటాలు మెత్తగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. స్టవ్ మీద ఈ టమాటాలు మగ్గుతున్నప్పుడు నేనైతే ముందుగానే బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను మా అందరికి సరిపడా. ఈరోజు నాకు కొంచెం పని ఎక్కువగా ఉంది, అందుకని ఉదయాన్నే మాకు కూడా, నాకు మా హస్బెండ్కి కూడా సరిపడా రైస్ని కూడా బియ్యం కడిగి పెట్టుకున్నాను. అదైతే రైస్ కుక్కర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసిన తర్వాత ఈలోపు టమాటాలు కూడా మగ్గాయి. టమాటాలు మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకొని కొంచెం కారం వేసుకొని మళ్ళీ మగ్గించుకోవాలి కర్రీని. ఉడికించుకుంటుంటే ఇంకా వేరే స్టవ్ మీద అయితే ఇడ్లీ పాత్ర పెట్టాను కదా, అదైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను త్వరగా ఇడ్లీ కావడం కోసము. నేనైతే పిల్లలకి సరిపడా ఇడ్లీ అయితే వేస్తున్నాను, ఒక ప్లేట్ వేస్తున్నాను. ఇంకొక ప్లేట్ ఎగస్ట్రా నేను మూడు వేసాను. దాంట్లో నేను తినడానికి, మా పిల్లలకి ఏదైనా కావాలి తినాలనిపిస్తే ఇంకొకటి ఎక్స్ట్రా అడిగినప్పుడు అందుకని దానికి కూడా సరిపోతాయి అని నాలుగు మూడు ఇడ్లీ ఒక ప్లేట్లో వేసాను, ఒక ఐదు ఇడ్లీ అయితే ఇంకో ప్లేట్లో వేసాను. ఇంకో వాటర్ మరిగాయి, ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ చేశాను కదా, ఇంకా ఒక పక్క అయితే చట్నీకి అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చట్నీకి వేసుకునేటప్పుడు పచ్చిమిర్చి కూడా చాలా తక్కువ వేస్తాను. మా పిల్లలు కంపల్సరీగా కారం ఉంటే అంతగా ఇష్టంగా తినరు చట్నీ. చట్నీ తింటే హెల్త్కి మంచిదే కదా, అందులో శనగపప్పు అలాగే పల్లీలే కదా ఉండేది, అందుకని నేను కొంచెం పచ్చిమిర్చి వేసి చట్నీ అయితే చేస్తాను. పిల్లలకు మాత్రం నేను చేసిన చట్నీ చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఒక ప్లేట్లో ఇడ్లీ అయితే పెట్టించాను. మా హస్బెండ్ పిల్లలకైతే పెట్టారు. నేనైతే స్కూల్కి పిల్లల్ని స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ వన్ మంత్ నుంచి క్లీన్ చేయాలి అనుకుంటున్నాను, అలాగే లేట్ అవుతుంది. అందుకని ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసాను. నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత మా హస్బెండ్ నేను లంచ్ చేసి బయటకైతే వెళ్ళాము. కొంచెం ముగ్గురు కలర్స్ కావాలి అని మా హస్బెండ్ని తెమ్మంటే, నేను తెస్తే నువ్వు నచ్చవులే, నువ్వే వచ్చి తీసుకుందువురా అని చెప్తే నేను మా హస్బెండ్ వెళ్ళి టౌన్కి వెళ్ళి కలర్స్ అయితే తీసుకున్నాను. నేను కలర్స్ వచ్చేసి గ్లాసులు, టీ గ్లాసులు అమ్ముతారు కదా, అలా తీసుకోను, కేజీల లెక్కన తీసుకుంటాను. నేను ఎప్పుడు ఒక టెన్ కలర్స్ ఎప్పుడు తీసుకుంటాను ప్రతి సంవత్సరము. ఇవి సంవత్సరానికి సరిపడా కలర్స్. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thanks for watching.